ఏమన్నావు కదా మళ్ళీ ఇదేంటి టాపిక్ మార్చు అరే అయినా నువ్వు వెళ్తాను విజయవాడ రేపు చాలా స్పెషల్ డే కదా నీకు ఎలా మర్చిపోతాను రేపు నువ్వు వస్తున్నావు ఆ రోజు మా అమ్మ చెప్పింది కదా అందరం కలిసి ఫామ్ హౌస్ ఓ నేను రావాలా నన్ను చేసి మీరు వెళ్ళకూడదు ఇప్పుడు నువ్వు ఇలాంటి క్లిస్టులు పెట్టకు అమ్మ నువ్వు వస్తున్నావు అని చాలా ఎక్సైటెడ్ గా ఉంది ఇప్పుడు నువ్వు రాలేదనుకో అప్సెట్ అయిపోద్ది ఏంటి ఆనంద్ ఎందుకు అంత హోప్స్ పెంచుకుంటావు ఒకవేళ నేను నేను కొన్ని దూరం అయితే అప్పుడేం చేస్తావు ఏముంది నేను వేరే అమ్మాయిని చేసుకుంటాను మా ఫామ్ హౌస్ కి తనని తీసుకెళ్తాను అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ టెన్షన్ పడుకో జోక్ చేసా నువ్వు కాదంటే కొన్ని రోజులు బాధపడతాను ఆ తర్వాత నీకు జ్ఞాపకాలుండి బయటకాడ ట్రై చేస్తాను ఆ తర్వాత అందరిలా వేరే వైఫ్ వేరే లైఫ్ అడ్జస్ట్ అయిపోతాను ఒక్కటి మాత్రం చెప్పగలను నువ్వు నా లైఫ్లోకి రాకపోతే నేను చాలా మిస్ అవుతాను అక్షర బాక్స్ గేమ్ మొదలైంది అంటే ఆ బాక్స్ లో బోన్ ఉంటుంది ఆ బోన్ ని సొంతం చేసుకోవడానికి కాకినాడ నుంచి కరీనా శ్రీకాకుళం నుంచి సుధాకర్ సిద్దగా ఉన్నారు ఎవరు చేసుకుంటారు బోన్ మిస్ అయింది ఇప్పుడు రెండో పోటీదారుడు శత్రుల్ని చండాడే ధీరుడు క్షతధృవంశ యోధుడు మా ఇంటి రాకుమారుడైన ఆనంద్ గాడికి దీటుగా పోటీ పడబోతున్న హంసల రాణి అరుంధతికి అక్క దేవసేనకి మరో పేరు మా ఇంటికి కాబోతున్న రాకుమారైన అక్షర అయ్యో అంకుల్ నాకు ఆడడం సరిగ్గా రాదు పులికి వేటాటం ఎవరు నేర్పారు ఆట కూడా అంతే వెళ్ళమ్మా వెళ్ళమ్మా సరదాగా ఈ ఫుల్ గా కాన్సంట్రేట్ చేశాడు లేదంటే ఓడిపోతావు ఇంపాసిబుల్ నా మ్యాజిక్ గురించి నీకు తెలుసు కదా విజయవాడ ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళు ఆ కళ్ళలో పాయిజన్ ఉంది అవి చూస్తే ఎవరైనా నీళ్ళలో పడి చచ్చే రైటర్ గారు మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు ఇంకో నదులండి నువ్వు పెయింట్ అబ్బా పే సుప్రింక్ కాలర్ టు ఎవరీ బడ్ లైఫ్ ఇంకా ఇదేంటిరా వీడియో అవైన పట్టింది ఆడియా పట్టట్లే నువ్వు ఒక డిక్షనరీ ప్రతి లైఫ్ కి మీనింగ్ వస్తావు అబ్బో నువ్వు ఒక అలార్మ్ క్లాక్ పోయ్ నిద్రపోతున్నా ప్రతి అలనీ హట్టి ఇవన్నీ నిజాలే నిజం చెప్పు నువ్వు ఒక సముద్రపు అలా వే దగ్గరకి ఉంటావు కానీ దూరంగా వెళ్ళిపోతా నువ్వు అరిగిపోయిన టేప్ రికార్డర్వే టైం కావాలి టైం కావాలి టైం కావాలి అని ఒకే మాట అంటుంటావు ఇప్పుడు ఇంక టైం అక్కర్లేదు చెప్పేస్తా రియలీ పాజిటివ్ గానే తీసుకుంటావుగా యా ప్రామిస్ ప్రామిస్ నువ్వు ఓడిపోయావు అదేంటి నువ్వు పట్టుకుంది నా డ్రెస్ బోన్ నా చేతిలో ఉంది విజయవాడ పరుగు హుసేన్ సాగర్ లో కల్పించాడంటే మమ్మీ నా బంగారం నాన్న ఓకే పెడతాను ఒకటే పెడతా ఇంకోటి పెట్టు అయ్యో చాలు చాలు తినిపిస్తా అంటే అందరి దగ్గర పెడతా ఏంటి ముద్దా పెట్టమన్నాను ఇప్పుడు స్వీటే పెట్టలేకపోతే రేపు శోభన రోజు శోభన రోజు మల్లె పూలు ఎలా పెడతావు అంటాడు నీళ్ళంటాడే ఏదో చేయరా బాబు అంటే మంగళవారం మీరు స్వీట్ తినిపించమంటున్నానమ్మా నువ్వు తినిపించరా ఎక్కడికి నాన్న చెప్తారా ఆగు తొందర ఎందుకు హాయ్ సార్ హలో గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు గోల్ యువర్ థ్యాంక్ యూ ఇదే ఇలా రామా ఇది వెల్కమ్ ఎలా ఉంది ఇది కిచెన్ ఇది బెడ్రూమ్ నచ్చిందా మూడో బెడ్రూమ్ అటువైపు వస్తుంది అమ్మా రెండు కార్ పార్ట్లు కూడా వస్తాయి అంతా నువ్వు ఉండరా అమ్మా అక్షర ఇది నీ ఇల్లమ్మా నీ బర్త్డే గిఫ్ట్ అనుకో పెళ్లి గిఫ్ట్ అనుకో నీ ఇష్టం తీసుకోమా చూడక్షరా పెళ్ళాయ్యాక ఎంత కాదన్నా ప్రతి అమ్మాయి ఇంట్లో ఉన్నాననుకుంటుంది కానీ ఇది నీ ఇల్లు నీకెలా కావాలో అలా ఉండొచ్చు ఆనందికి నీకు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం స్పేస్ ఇద్దామని ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే ఏర్పాటు చేస్తుంటారు అక్షరా నీ చేతులు ఈ నీళ్ళలో పెట్టమా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని ఇంటికి కూడా తెలియాలి కదా ఆలోచిస్తున్నావు అక్షర విజయ్ కాల్ చేసిండు ఒక్కసారి కాదు వంద సార్లు చేసిండు అయినా ఏం కథ నడుస్తుందో నీర్చి మొత్తం చెప్పింది ఎంగేజ్మెంట్ అయిన పేరుతో గడికేందే ముచ్చట్లు చూడు నువ్వు జరవాణి దూరం పెట్టు గోకాలం చూస్తుండు నీ కన్ఫ్యూజన్ తో నిన్ను ఒక్కసారి పరేక్షన్ తీసుకున్నావు నెల రోజులతోంది నువ్వు ఎంత దిమాగ్ ఖరాబ్ చేసినా ఒక్క మాట అనకుండా నీ చుట్టూ నవ్వుతూ తిరుగుతున్నాడే ఆనంద్ నిన్ను గంతగా ప్రేమించిండే ఆడు జెండు బామ్ లెక్క దానికే తలనొప్పి తెప్పించేసినవే నువ్వు నేను నా బెస్ట్ ఫ్రెండ్ చేసుకోలే నేను ఎవరినైతే చేసుకున్నానో గాడే నా బెస్ట్ ఫ్రెండ్ అయిండు నేను చెప్పేది సమజవుతుందా నువ్వు విజయ్ గారికి కాల్ చేపర్లేదు కానీ నేను చెప్పిన దాని గురించి జర సూచాయించు తర్వాత నీ ఇష్టం